సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ శ్రీ రేణుకా ఎల్లమ్మ కళ్యాణ మహోత్సవంలో మంత్రి పొన్నం ప్రభాకర్ సతీ సమేతంగా పాల్గొని అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ప్రత్యేక పూజలు చేసి అమ్మవారి కాళ్లకు ఆరు కిలోల రెండు వెండి తొడుగులు సమర్పించారు. డోలు వాయిద్యకారులతో కలిసి నృత్యం చేసి అందరినీ ఉత్సాహపరిచారు. వైశాఖ పౌర్ణమి నుంచి ప్రారంభమైన ఉత్సవాలు మళ్లీ పౌర్ణమి వరకు కొనసాగుతాయని మంత్రి పొన్నం తెలిపారు. ఈ వేడుకలకు వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలిరానున్న నేపథ్యంలో తగిన ఏర్పాట్లు చేసినట్టు వివరించారు. అందరూ సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని వేడుకున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో ఏవో కిషన్ రావు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, భక్తులు పాల్గొన్నారు.
కాకతీయుల కాలం నాటి హుస్నాబాద్ ఎల్లమ్మ కళ్యాణంతో పాటుగా నెల రోజుల పాటు వైశాఖ పౌర్ణమి నుంచి మళ్ళీ పౌర్ణమి దాకా వేడుకలు జరుగుతూ ఉన్నాయి, బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ యొక్క అమ్మవారి ఆశీర్వచనం తీసుకోవాలని కోరుతా ఉన్నాం. హుస్నాబాద్ నాయకులు, అధికారులు, ప్రజలంతా కూడా మీ అందరికీ ఆతిథ్యం ఇచ్చి ఇక్కడ వేడుకలు శుభప్రదం చేయడానికి వాళ్ళంతా కూడా ఇందులో భాగస్వాములవుతా ఉన్నారు. రేణుకా ఎల్లమ్మ తల్లి ఆనాడు కాకతీయుల కాలంలో, దాని తర్వాత సర్దార్ సర్వాయి పాపన్నతోటి ఈ యొక్క ఇలవేల్పుగా కొంగు బంగారంగా ఈ ప్రాంత ప్రజలందరికీ ఎప్పుడు ఏ కోరిక కోరు భక్తులందరూ ఇతర జిల్లాల నుంచి పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తారు. వారందరికీ హృదయపూర్వకంగా స్వాగతం ప్రభుత్వ పక్షాన తెలియజేస్తూ అమ్మవారి ఆశీర్వచనం అందరి మీద ఉండాలి. హుస్నాబాద్ నియోజకవర్గం అంతా కూడా సుభిక్షంగా అన్ని పనులు ఎటువంటి విఘ్నాలు లేకుండా పూర్తయి ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా, వేడుకుంటా ఉన్నాం.